కదిరి మార్కెట్ యార్డ్ లో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత వ్యాపారం జరుగుతుంది. కదిరి మార్కెట్ యార్డ్ లో నిర్వహించే గొర్రెల మేకల సంత వ్యాపారానికి ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాల నుండి గొర్రెలు, మేకలు కొనుగోలుదారులు వస్తారు. కదిరి మార్కెట్ యార్డ్ చైర్మన్ మలక సుజాత మాట్లాడుతూ గొర్రెల రైతుల కోసం మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేశామని ఆమె అన్నారు. అదేవిధంగా గొర్రెల మేకల కొనుగోలుదారులకు, అమ్మకందారులకు, పెంపకదారులకు ప్రతి వారం వచ్చి సంతను సందర్శించి వినియోగించుకుంటున్నారు.
యూట్యూబ్ ఛానల్ కస్టమర్కి అందరికీ నమస్కారం. మా తిరుపతి ప్రతి మంగళవారం ఇక్కడికి వస్తాము. ఈ నుంచి పట్టుకొని పోయి ఆడ మేము శనివారం సంత ఉంటుంది తిరుపతిలో, ఆడేదో మా కూలి తీసుకొని అమ్ముకుంటాము. ఎవరికైనా కావాలన్నా కూడా ఇంటికాడ కూడా ఉంటాయి, లేదు సంతలో వచ్చినా ఇస్తాము. నా టెలిఫోన్ నెంబర్ చెప్తాను, ఎవరికైనా కావాలంటే చేయండి. 7337066. ఈ పోతులు కూడా అడిగినాము, వాళ్ళు 43,000 చెప్పినారు జత. చెప్పినానులే,
చెప్పు.
43,000 చెప్పినారు వాళ్ళు జత. 36,000 దాకా అడిగినాము. ఒక 1000 రూపాయలు అట్టా ఇట్టా తెగిపోతాయి. ఇవి కూడా వేసుకుని పోయి ఆడ ఏదో కూలి తీసుకొని అమ్ముకుంటాం. ఎవరైనా ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్లో రియల్గా తీస్తారు. ఎవరో ఒకరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతి సంతలో ఏం జరుగుతుంది, ఎంతకు అమ్ముతా ఉన్నారు అనేది ప్రతి ఒక్కటి తెలుస్తుంది. ప్రతి ఒక్కరికి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఎంత జత? మనిషి లేడా? ఎంత చెప్తాడు?
ఎత్తిపోయా నా ఇప్పుడు మార్కెట్ డౌన్ అయిపోయింది.
డౌన్ అయిపోయినా? ఏం లేదు మార్కెట్.
1000 1500 అడుగుతున్నారు గొర్రె.
1000 1500. ఏ ఇంత డౌనా?
అయిపోయా అమావాస్య వచ్చేసి
అయితే ప్రస్తుతానికి రైతు ఇక్కడ లేడు, అందుబాటులో లేడు.
డౌన్ అయిపోయింది.
జత అయితే 15,000, 14, 20 అంటున్నారు.
4,000 చేసే గొర్రె 2,000 దాకా అడుగుతున్నారు.
జత ఎంత చెప్పారా? జత ఎంతబ్బా? 9,600 అండి. 9,600, 9,600 జత. 9,600కు ఇవ్వడానికైతే రైతు సిద్ధంగా ఉన్నాడు. 18.5 అండి. 18.5కు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. 18,500 రూపాయలకు ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడండి. 18,500 జత.
నువ్వు జత ఎంత అమ్మేసారా? ఎంత అమ్మినారప్పా? ఎంతతో కొన్నారు?
కట్టినాం, రెండు కట్టినాం.
ఎంత చెప్పినారా? 20,000. ఏ అట్లా చెప్పొద్దు, నువ్వు కరెక్ట్గా ఇచ్చే రేటు చెప్పు. చెప్పు, ఇప్పుడే ఎత్తేస్తా, ఇప్పుడే డబ్బు క్యాష్ కట్టేస్తా. అబద్ధాలు చెప్పినావా? కాదు. ఎంత చెప్పు? ఎంతనా? ఎంతతో తీసుకున్నాడు? ఒకటి 18,000 అండి. ఒకటి 18,000కు తీసుకున్నాడు అతను, రైతు తీసుకున్నాడు. ఒకటి 18,000తో అండి.
ఇది 17,000, 17,000.
17,000 అండి. 17,000. ఇది 9,000.
అడుగు పొద్దున్నే
17,000 అండి.
9,000.
జత 15,000 అన్నారండి. ఇవి జత 15,000 అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 15,000. జత 15,000 అండి. జత 15,000. జత నువ్వు ఎంత చెప్పినా? 23,000. నాలుగు, నాలుగు 23,000 అండి. 23,000కి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. 23,000. 23,000 అండి. నువ్వు చెప్పు పెద్దమ్మా, చెప్పు.
పొట్టి పిల్లడు చెప్పేదమ్మా మూడు 32,000 ఈయన.
32,000 అండి. 32,000 మొత్తం కట్టకట్ట.
మేకలు ఒకటి, పోతు ఒకటినో మేకలు రెండు.
ఎంత చెప్పినా?
26 చెప్తాడు.
26,000.
26,000 చెప్తాడు.
26,000. అచ్చా అచ్చా, 26,000 అండి. 26,000కి అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు.
మూడు.
మూడు 26,000 అండి. 26,000.
లే లే, నాకు చెప్పు. ఎంత చెప్పినావు పెద్దప్ప?
ఒకటి వచ్చి 22,000 చెప్పినా.
ఒకటి 22,000 అండి. ఒకటి 22,000. ఒకటి 22,000 అండి. ఒకటి 22,000 ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. ఒకటి 22,000. ఒకటి 22,000 అండి. ఒకటి 22,000. ఒకటి 22,000 అండి. 22,000 మీవేనా? అచ్చా అచ్చా అచ్చా. ఒకటి 22,000 అండి. నాకు కొంచెం ఒకటి 22,000. ఒకటి 22,000కి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడండి. ఒకటి 22,000. ఎంత? 38 రెండు. 38 అండి రెండు. 38,000. క్యా జే? అచ్చా అచ్చా. అవునా? 11,500. 11,500 అండి. 11,500కు అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. 11,500. ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత జరుగుతుందండి. ఇప్పుడైతే బేరం జరుగుతుంది. ఇప్పుడైతే బిజీ బిజీగానే ఉన్నారు రైతులు. కొనడానికి వచ్చిండే రైతులు కానీ అమ్మడానికి వచ్చిండే రైతులు బిజీగా బిజీగా నడుస్తుందండి మార్కెట్. లేలే ఉన్నిలే, వాళ్ళ వేరు మేము వేరు. లే నేను రాలే. చెప్పమ్మా. 35 రెండు. 35 అండి రెండు. 35 రెండు. రెండు వచ్చి 35 అండి. 35,000కి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉంది. మహిళా రైతు, ఆమె అయితే సీనియర్, చాలా ఏళ్ల నుంచి వ్యాపారము బేరం చేస్తుంది. 35,000 అండి. 35,000. 35,000. 35,000 అండి. 35,000కి అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉంది. ఓ ఎంత? ఇవే అమ్మినారా? ఎంతకు? 13.5కి అమ్మారండి. 13.5. 13.5 అండి. 13.5.
కాదా? ఎంత చెప్పినారు? ఎంత చెప్పినారా? 22,000 అండి. ఒకటి ఒకటి 22,000. ఒకటి 22,000 అండి. ఒకటి 22,000. 22,000కి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. ఒకటి 22,000. 3,000 చెప్పినాడా? 23,000 అండి. 22,000 అండి. ఎంత చక్కగా ఉంది చూడండి. 23,000. 23,000కి అమ్మడానికి 18,000కి అడిగినారు. 23 చెప్పినాడండి. 23 చెప్పినాడు. 19,000 అది. 19,000 అండి. 19,000కి అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. 19,000. నాకు చెప్పబ్బా. ఈ పెద్దది ఎంత? ఇదంతా 25 పెద్దది. ఇది 16.5. 16.5, 20. జై కితా జై కితే జోడ 18,000 చెప్తున్నాడండి. 18,000. 18,000కి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. 18,000. బాబు ఎంతయా
యాదినా?
ఇవే?
70,000 చెప్పిన.
ఒకటి ఎంతయా?
ఒకటా 17.5.
17.5 అండి. ఒకటి 17.5కి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. 17.5. 17.5 అండి. 17.5కి అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. 17.5 అండి. 17.5. తీసమ్మా. ఎంత చెప్పినానా? ఎంత చెప్పా? 24,000 అండి. 24,000కి అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. 24,000 అండి. 24,000 పెద్దది. 24,000కి అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. 24,000 అండి. నువ్వు ఎంత చెప్పినానా? ఎంత చెప్పినాబ్బా?
ఎంత చెప్పినా? 31 జత 31 అండి. 31 జత 31కి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. 31. ఎంత చెప్పినా జత? 30,000 అండి జత. జత 30,000. జత 30,000 అండి. జత 30,000 అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. యో జత ఎంత? 24 అండి. జత 24,000. జత 24,000 అండి. జత 24,000 అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 24,000. స్వామి ఎంత చెప్పినారా?
ఎవరు మాట్లాడించే లేరు.
డల్గా ఉంది కదా మార్కెట్, చాలా డల్గా ఉంది కదా. అయినా ఎంత చెప్పినారబ్బా?
ఎట్లా 24, 24.5తో చెప్పినాను.
24.5 చెప్పారండి రైతు. 24.5కు అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు.
20 పిల్లలు
24,000 జత 24,000 అండి.
అంత అట్లా ఉంది కదా.
జత 24,000.